ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. Vatte Jananna నేతృత్వంలో ఇది సూర్యాపేటలో కొనసాగుతున్న బంద్, Telangana బంద్ అని చూసుకోవచ్చు ఒకసారి మిత్రులారా. దయచేసి ఈ వీడియోని ఎక్కువ మందికి షేర్ చేసే ప్రయత్నం చేయండి. Telangana రాష్ట్రం అట్టుడికింది ఈరోజు, మనం క్లియర్గా చూసుకునే ప్రయత్నం చేద్దాం. ఇది సూర్యాపేట జిల్లాకు సంబంధించి కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా అన్ని నిజంగా బీసీ అంటే ఒక్కటని చాటి చెప్పిన నేపథ్యం చూస్తా ఉన్నాం. Vatte Janaiah గారి ఆధ్వర్యంలో నడిచింది బంద్. రైట్, ఒకసారి మనం Vatte జానన్నతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. Telangana రాష్ట్రంలో సూర్యాపేటలో నిజంగా ఒక పెద్ద ఎత్తున చర్చ జరుగుతూ ఉన్నది బీసీల గురించి. హలో
వెంకటేష్,
జానన్న, నమస్తే అన్న.
నమస్తే.
Telangana రాష్ట్రంలో బీసీ ఉద్యమం నిజంగా సూర్యాపేట గడ్డ నుంచి ఈరోజు బీసీ బంద్ కార్యక్రమం విజయవంతంగా పూర్తి చేసుకున్నారు. ఎట్లా ఉందన్న బీసీ ఉద్యమం సూర్యాపేటలో?
ఏముంటది, ఇవాళ బీసీలు అందరూ కూడా ఐక్యమైపోతా ఉన్నారు తీన్మార్ మల్లన్న గారి నాయకత్వంలో అనే విషయం తెలిసిన తర్వాత ఈ రాష్ట్రంలో ఈ 70-80 ఏళ్ళ నుంచి బీసీలను ద్రోహం చేసినటువంటి, బీసీలను మోసం చేసినటువంటి, బీసీల నోటికాడి కూడు, బీసీల యొక్క వాటా గుంజుకున్నటువంటి పార్టీలు అందరూ కూడా భయం జొరబడి ఇవాళ తీన్మార్ మల్లన్న హైకోర్టులో స్టే విధించగానే ఎమ్మటే పిలుపునిచ్చిన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా నిన్నగాక మొన్న నెల రోజుల క్రితం పుట్టిన పార్టీ పిలుపునిస్తే ఇవాళ రాష్ట్రం అంతా బంద్లో సక్సెస్ చేసిన అనేటటువంటి భయం జొరబడి ఒక బీసీ జేఏసీ రూపంలో కొంతమందిని వాళ్ళ దగ్గర చేర్చుకొని వాళ్ళు వచ్చి వాళ్ళని అడిగితే వాళ్ళు బంద్లో మేము పార్టిసిపేట్ చేస్తున్నట్టుగా చెప్పుకొని పేపర్లలో వీడియోలలో కనపడడం తప్పితే మా సూర్యాపేటలో మా పోలీసు వాళ్ళు కానీ మా ఇంటెలిజెన్స్ కానీ మా వాళ్ళందరూ కూడా చెప్తారు, ఎక్కడన్నా ఏ ఒక్క నాయకుడు కూడా వచ్చి రోడ్ల మీద కొంచెం ఏదో వచ్చిన పొద్దుగాల ఆర్టీసీ బస్ స్టాండ్ ముందల హైవే మీద కూర్చురు, ఫోటో దిగిరు, వాట్సాప్ లో పెట్టుకురు, స్టేటస్ పెట్టుకురు.
ఓకే, అవును.
కానీ వాళ్ళకి చిత్తశుద్ధి లేదు. అంటే మళ్ళీ ఇందులో కూడా కుట్ర ఏంటంటే ఇది వీళ్ళు పెద్దగా పట్టించుకుంటలేరు, బీసీలకు ఆ రిజర్వేషన్ అవసరం లేదని చెప్పడం కోసం ఆ చెప్పుకుంటూ పార్టీ టు పార్టీలు మేము అవసరమైతే పార్టీ నుంచి ఇస్తాంలే అనే మాట చెప్పడం కోసం. కానీ తీన్మార్ మల్లన్న గారు దాన్ని గ్రహించి రాజ్యాధికార పార్టీ ఖచ్చితంగా ఈ పార్టీలు అన్ని కూడా చేస్తున్నాయని దుర్మార్గపు పనులు, దుర్మార్గపు ఆలోచనలు, ఇవన్నీ బీసీలకు మోసం చేసే కుట్రలు, మన జాతులను పక్కన పెట్టుకుని మోసం చేస్తున్నారని గమనించి మీరు కూడా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీ బంద్ లో పార్టిసిపేట్ కావాలి, వాళ్ళు చేస్తున్న కుట్రల్ని పసిగట్టి ఈ సమాజానికి మరి గుర్తు చేయాలనేటటువంటి కాన్సెప్ట్ తోని పిలుపునియడంతో మేమందరం కూడా ఇలా భాగస్వాములు అయినాం. ఇవాళ అదే వాస్తవాన్ని ప్రజలందరికీ చూపించడం. ఏ ఒక్క నాయకుడు కూడా ఇవాళ బీసీ ఓట్లతోని మా సూర్యాపేట జిల్లాలో, సూర్యాపేట నియోజకవర్గంలో మరి ఇన్నిసార్లు ఎమ్మెల్యేలుగా గెలిచినటువంటి ఏ ఒక్కడు కూడా ఇవాళ ఎమ్మెల్యే గాని మంత్రి గాని వచ్చి బంద్లో కూర్చున్నటువంటి పరిస్థితి లేదు.
అంటే మన ఓట్లతోని వాళ్ళు మంత్రి పదవులు అనుభవిస్తారు, ఎమ్మెల్యే పదవులు అనుభవిస్తారు, కానీ మన బీసీ రిజర్వేషన్లు అనేసరికి ఆమడ దూరంలో ఉంటారు. వీళ్ళకు రిజర్వేషన్లు వస్తే ఎక్కడ బాగుపడిపోతారు అని.
అది 100% వాళ్ళ అంతరంగంగా ఉన్నటువంటిది. కాకపోతే పైకి ఏంటంటే మన బీసీలు అవగాహన చేసుకోలేరు, అర్థం చేసుకోలేరు అనే ఒక దుర్మార్గపు ఆలోచనతోనే అరే మీకోసం మేము ఇది చేస్తున్నాం అది చేస్తున్నాం చెప్పి మళ్ళా ఓట్లు వేయించుకోవాలనే కాన్సెప్ట్ చేసినటువంటి కుట్ర. కానీ ఈనాడు బీసీలు అంతా చైతన్యమైంది కదా, చైతన్యమై వీళ్ళు చేస్తున్నటువంటి దుర్మార్గాల్ని ఎప్పటికప్పుడు పసిగట్టి ఇవాళ నేను బయటకు వెళ్ళిన తర్వాత వాళ్ళు ఎవ్వరు బయటకు వెళ్ళకపోతే నేను బయటకు వెళ్తే వేల సంఖ్యలో జనం నాయంట బైకులు తీసుకొని ర్యాలీలో పార్టిసిపేట్ చేసి స్వచ్ఛందంగా బంద్ చేసి అన్న వీళ్ళు పేరుకు బంద్కు పిలుపునిచ్చారు కానీ ఒక్క నాయకుడు కూడా బంద్లో వచ్చి కూర్చొని పార్టిసిపేట్ చేయలేదు, ఏంది ఇదేం దుర్మార్గం అనే మాట చర్చ చేశారు.
అంటే వాళ్ళకి అవసరం లేని విషయం, వాళ్ళ పార్టీ మనగడని కాపాడుకునేందుకు కూడా వాళ్ళు కొంచెం అట్లా అట్లా కనబడిపోయారు అన్నట్టు. ఇక
వాళ్ళు కూడా ఎవరు సెకండ్ థర్డ్ క్యాడర్లా ఆ బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలు మన జాతి బిడ్డల్ని అరే మీరు పోయి పోర్రా కన్నులు వేసుకుని పోయి కనపడరా పోరు, బంద్ చేసిన షట్టర్ల కాడికి పోయి మీరు ఫోటోలు దిగిరా పోరని చెప్తే వచ్చారు. కానీ అగ్రవర్ణ నాయకులు ఎక్కడ కూడా సూర్యాపేట జిల్లాలో చెప్తాను నేను, ప్రముఖంగా నల్లగొండ ఉమ్మడి జిల్లాల సూర్యాపేట జిల్లాల ఏ ఒక్క అగ్రవర్ణ నాయకుడు కానీ ఇక్కడ బీసీ ఓట్లతో గెలిచినటువంటి ఎమ్మెల్యేలు కానీ ఓడిపోయిన ఎమ్మెల్యేలు కానీ మార్కెట్లు కానీ ఇంకో పేర్లు కానీ ఈ అధికారాన్ని మనం ఇచ్చిన తర్వాత పదవులు తెచ్చుకున్నాడు ఒక్కడు కూడా టూరిజం కానీ బోరిజం కానీ ఏ వాడు కూడా రోడ్డు మీదకి వచ్చి ధర్నాకు మద్దతు చేయలే.
అంటే Telangana రాష్ట్రంలో ఇప్పుడు బీసీ ప్రజలకు దీనికి నిజంగా అధికారంలో ఉన్నాడు మద్దతు ఇచ్చిండు, ఏది రాష్ట్రంలో అధికారం ఉన్నాడు, కేంద్రంలో అధికారం ఉన్నాడు, ఇక్కడ రాష్ట్రంలో ప్రతిపక్ష నాయకుడు కూడా మద్దతు ఇచ్చిండు. దీనిపైన బీసీ ప్రజలు ఏమనుకుంటున్నారన్న సూర్యాపేట ప్రజలు?
ఏం లేదు బ్రదర్, వాళ్ళ ఏంటంటే వాళ్ళ పునాదులు కదిలే కాడికి వచ్చినాయి ఈ రాజ్యాధికార పార్టీతోని. కాబట్టి ఆ పునాదులు కొంచెం పదిలం చేసుకోవాలనే చేసేటటువంటి కుట్రలో భాగంగా ఇంకింత విఫలం అవుతా ఉన్నారు. స్టేట్మెంట్ ఇచ్చిన బాగానే ఉంది కానీ నిలబడాలి కదా, నిలబడలేదు. నిలబడినప్పుడు ఏమనుకుంటారు అంటే అమ్మ వీళ్ళు పేపర్ల పూటల కోసం పోజుల కోసం ఇచ్చారు అనేది మా సమాజం ఇవాళ మా బీసీలంతా చదువుకురుగా బ్రదర్, నువ్వు ఉన్నావు కదా, ఇవాళ నువ్వు ఛానల్ పెట్టుకొని నడిపిస్తా ఉన్నావు, ఇవాళ నేను రాజకీయాలు చేస్తా ఉన్నా, ఈ రాష్ట్రంలో ఆ అధికారంలో ఉన్న టీఆర్ఎస్ పార్టీని ఎదిరించి వచ్చి నిలబడ్డా, కాంగ్రెస్ పార్టీకి ఎదుర్కొని నిలబడ్డా. అంటే ఇట్లా మన జాతులలో ఇట్లాంటి జనరేషన్ అంతా వచ్చింది కాబట్టి వాళ్ళు ఆలోచన చేస్తారు. ఖచ్చితంగా వీళ్ళకు పోయే కాలం వచ్చింది కాబట్టి ఇవన్నీ తప్పుడు నిర్ణయాలతోనే తప్పుడు వాగ్దానాలతోనే ప్రజల్ని మోసం చేయాలనేటటువంటి కుట్ర చేస్తారు. అన్ని పార్టీలు ఒకటే, ఇలా ఎవ్వరు వేరు కాదు. కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్ అన్ని కూడా వాళ్ళ ఎజెండా వేరు, మన ముందు చూపించేటటువంటి ఎజెండా వేరు.
కేవలం మన బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీల ఓట్లు దండుకోవడం కోసం మాత్రమే రాజకీయం చేస్తున్నారు వీళ్ళు.
ఇప్పుడు ఐదు అనుకునే కదా 70-80 ఏళ్ళ నుంచి వాళ్ళ అధికారంలో ఉన్నది. అంటే ఏం కాదు అనుకుంటారు. కానీ ఇవాళ మనం Telangana రాష్ట్ర ఏర్పాటులో కూడా కాంగ్రెస్ పార్టీ గట్టిన నిద్రపోతే ప్రజలందరూ కేసీఆర్ ఉద్యమాన్ని జర నిజాయితీగా ఎండబెట్టుకుని పోతున్నారని చూసి కేసీఆర్ ఏమంటే రాలేరు. లాస్ట్ ఏమైతే మేము ఇచ్చినాం కాబట్టి మాకు ఓట్లు వేస్తారంటే వాళ్ళకి వేయలేక ఓట్లు 100 పెట్టారు కదా.
అవునవును
రేపు కూడా కట్టే ఇలా తీన్మార్ మల్లన్న అదేదన్నా ఏమన్నా ఇలా తీన్మార్ మల్లన్న అనేవాడు డే 1 నుంచి కొట్లాడుతుండు మండల్లో. అందరితో మాట్లాడు.
తీన్మార్ మల్లన్న లేకపోతే Telangana రాష్ట్రంలో బీసీ ఉద్యమం లేదు. వరంగల్ సభ తర్వాత బీసీ ఉద్యమాన్ని లేపిందే తీన్మార్ మల్లన్న.
అరే బీసీలో జరుగుతున్న అన్యాయం మీద ఇప్పుడు మిగతా బీసీలు మా బీసీ చేసి అని చెప్పుకుని పోయేటోళ్ళు కూడా వాళ్ళ పూలాభిషేకాలు, పాలాభిషేకాలు, బొక్కెలు, బులాలు చదిలేరు.
అవును,
ఒక్కడే కదా మళ్ళా అపోజ్ చేసుకుంటూ వచ్చింది.
అవునవును,
ఇలా నిజాయితీగా బీసీల కోసం కొట్లాడుతుంది ఎవరు అన్నప్పుడు మళ్ళీ నాకు కనపడరు అందరికీ.
అవునన్నా,
కాబట్టి దాని గురించి మీరు ఏం ఆలోచించాలి, ప్రజలైతే గమనిస్తారు మల్లన్న నిజాయితీని, మల్లన్న పోరాటాన్ని అబ్జర్వ్ చేస్తారు. కాబట్టి ఇలా నా ఎంట వేల సంఖ్యలో బందుకు అంత పెద్ద ఎత్తున ఎట్లా వస్తారా జనం?
అవునవునా. ఓకే ఓకే, thank you అన్న జనన్న. Telangana రాష్ట్రంలో మీరు చేస్తున్న కుట్రలను, కుతంత్రాలను, బీసీలకు 42% రిజర్వేషన్ రాకుండా కుట్రపడిన విధానాన్ని అంటే మీరు అనుకుంటున్నారు కావచ్చు బీసీ ప్రజలు ఏం చేస్తారు, మెజార్టీ ఉన్న బీసీ ప్రజలు ఇన్ని రోజులు 77 సంవత్సరాల నుంచి మా కింద బానిసత్వం చేసిర్రు, మళ్ళా బానిసత్వం చేసుకుంటూ ఉంటారు, అదేవిధంగా మేము అగ్రకులాల పార్టీలు ఏదైతే ఉంటాయో నాయకత్వం వహిస్తామని అనుకుంటున్నారు కావచ్చు. కానీ మీ పార్టీలను బొందబెట్టే పార్టీ నెల రోజులు కాకముందే మీరు ఒక బంధుకు పిలుపునిస్తే చుచ్చు పోసుకొని మీరు ఒక బంధుకు పిలుపునిచ్చారు, అది మీ లెక్క. Telangana రాజ్యాధికార పార్టీ అంటే Telangana రాష్ట్రంలో అంత చుచ్చు పడతా ఉన్నది అగ్రకుల పార్టీలకు.